ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా దానిలో పెట్టి ఇంకా కొంతమంది కమిటీ ఉన్నారు. ఆ విధంగా మేము రెగ్యులర్గా అంబేద్కర్ గ్రామీణ సేవా సంఘ ద్వారా గ్రామంలో కొన్ని కార్యక్రమాలతో మేము ప్రారంభమయ్యాం. అప్పటి నుంచి ప్రకాష్ మాతో ఉన్నాడు. మరి ఈ క్రమంలో ఈ ప్రసాదరావు గారు, నేను చదువుకోవడానికి రోజు గుంటూరు వస్తాను కాబట్టి ఆయన కూడా వచ్చి ఎక్కడైనా మీటింగ్ జరుగుతుంటే నన్ను పిలిచి తీసుకెళ్ళడం ఇలా చేస్తున్నప్పుడు ప్రకాష్ కూడా ఆ విధంగా కొన్ని కార్యక్రమాలకి మేము పిలుచుకొని తీసుకుని వెళ్ళాము. ఆ మీటింగులో పాల్గొన్నటువంటి సందర్భంలో మరి ఒక మీటింగ్లో ఇక్కడే మన గాంధీ పార్క్ ఇప్పుడు ఉంది. ఈ గాంధీ పార్క్ అప్పుడు వేరేగా ఉండేది, ఇప్పుడు ఏందో అంతా అక్కడ వనంలాగా చేశారు. అప్పుడు మీటింగ్లన్నీ గాంధీ పార్కే. ఒకరోజు ఈ గాంధీ పార్క్లో కత్తి పద్మారావు గారి సభ జరిగింది. దానికి మేము ఆ సభకి వెళ్ళాం. వెళ్ళినప్పుడు ఆయన పద్మారావు గారు ఎలా మాట్లాడతారో పద్మారావు మనందరికీ తెలుసు కదా ఉపన్యాస పరంగా. ఆ ఉపన్యాసానికి ఆ రోజు అందరూ కూడా ఇన్స్పైర్ అయ్యారు. ఇది అప్పుడు మేమేమనుకున్నామంటే ప్రకాష్ గాని మేము కానీ ఇప్పుడు ఈయన మాట్లాడుతున్నంత మనకు సంబంధించిన విషయమే కదా, మనకు కూడా ఇట్లాంటి అంటరానితనం సమస్యలు మాకు కూడా ఉన్నాయి. మా గ్రామంలో కూడా ఈ అంటరానితనాన్ని మేము అనుభవించాం. మాకు కుమ్మరి కులస్తులు బావిలో నీళ్లు తోడి చేతిలో పోసేవారు. మేము మేము అంబేద్కర్ సంఘం వచ్చిన తర్వాత దాన్ని మానిపించాం. తర్వాత భోజనాలకు వెళ్తే అందరూ భోజనం చేసిన తర్వాత దళితుల్ని మాలమాదిగల్ని చివరిలో కూర్చోబెట్టేవారు. అంటే ఈ అంటరానితనాలన్నీ మేము చిన్నతనంలో చూసాం. మాకు అనుభవం ఉంది కాబట్టి వీటి రీత్యా కొంత ఈ అనుభవాలన్నిటి రీత్యా మాకు ఆ రోజు ఆ కనెక్టివిటీ రావడం వల్ల ఆ మీటింగ్ ఫాలో అవుతూ మేమంతా కూడా దళిత మహాసభ కార్యక్రమాల్లో రెగ్యులర్గా పాల్గొంటూ వచ్చాం. ఆ దళిత మహాసభ కార్యక్రమాల్లో పాల్గొనే క్రమంలో ఇక్కడ నల్లపాడులో పాలిటెక్నిక్ కాలేజీలో గద్దరన్న సభ ఒకటి జరిగింది. ఆ సభకి మేమందరం వెళ్ళాము యూత్. ఆ రోజు గద్దరన్న పాటలన్నీ.